Dr. Suma, consultant, 49 Fertility Center, Vijayawada. So hysterosalpingogram అనే టెస్ట్ ఎందుకు చేయాలి, దీనివల్ల ఉపయోగం ఏంటి అండ్ దీని ద్వారా మనకి తెలిసేది ఏంటి అనే దాని గురించి డిస్కస్ చేద్దాం. సో మామూలుగా ఆడవాళ్ళకి pregnancy రావట్లేదు అని మా దగ్గరికి ట్రీట్మెంట్ కోసం వచ్చినప్పుడు, సలహా కోసం వచ్చినప్పుడు ముఖ్యంగా వాళ్ళకి ఎటువంటి సమస్య ఉంది అనేది తెలుసుకోవడానికి స్కానింగ్ చేస్తాము. నెక్స్ట్ ట్యూబ్ టెస్ట్ అనేది చేస్తాం. సో హిస్ట్రోసాల్పింగోగ్రామ్ అనేది మనకి ట్యూబల్ పేటెన్సీ టెస్ట్, అంటే ట్యూబ్స్ అనేవి తెరుసున్నాయా లేదా అనేది తెలుసుకోవడానికి చేసే టెస్ట్ అనమాట. సో ఆడవాళ్ళలో ముఖ్యంగా చూసుకుంటే ఇవి స్ట్రక్చర్స్ అండి. ఇది గర్భసంచి, ఇవి రెండు ట్యూబ్స్, ఇవి రెండు అండాశయాలు. సో గర్భసంచికి అండాశయాలకి మధ్యలో రెండు వైపులా ఈ ట్యూబ్స్ అనేవి ఉంటాయి. ప్రతి నెల అండం విడుదలై ట్యూబ్లోకి వెళ్తాయి. భార్యాభర్తలు కలిస్తే కణాలు గర్భసంచి ద్వారం దగ్గర పడతాయి. ఇవి గర్భసంచిలోకి వెళ్ళి ట్యూబ్లోకి వెళ్ళి ఇక్కడ మనకి గుడ్డు కణం కలిసి పిండం అనేది తయారవుతుంది. సో ట్యూబ్ కనుక ఓపెన్ ఉంటే తప్ప మనకి సహజంగా pregnancy రావడానికి కానీ ఐయుఐ అనే ప్రాసెస్ ద్వారా ప్రయత్నం చేయడానికి కానీ అవకాశం ఉండదు. సో ఈ ట్యూబ్స్ అనేవి ఓపెన్ ఉన్నాయా లేదా అనేది తెలుసుకోవడం అనేది మనకి చాలా ముఖ్యం. దీని మీదే మనకి ట్రీట్మెంట్ అనేది ఆధారపడి ఉంటుంది. సో HSG అనే టెస్ట్లో మేము ఏం చేస్తామంటే ఆడవాళ్ళకి గర్భసంచి లోపల వరకు ఇక్కడ వరకు ఒక ఇన్స్ట్రుమెంట్ని మేము పంపించి ఈ ఇన్స్ట్రుమెంట్ ద్వారా గర్భసంచిలోకి ఒక డై ఇంజెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ డై గర్భసంచిలో నిండిపోయి ట్యూబ్స్ ద్వారా వచ్చి అండాశయం దగ్గర పడుతుంది రెండు వైపులా, ట్యూబ్ కనుక ఓపెన్ ఉంటే. ఒకవేళ ట్యూబ్ బ్లాక్ ఉంటే ఎక్కడైతే బ్లాక్ ఉందో అక్కడి వరకే డై వెళ్ళి ఆగిపోవడం జరుగుతుంది. సో ఈ డై అనేది మేము పాస్ చేసిన తర్వాత ఎక్స్రే తీస్తాము. ఎక్స్రేలో మనకి డై అనేది స్పష్టంగా కనిపిస్తుంది కాబట్టి గర్భసంచి లోపల నుంచి ట్యూబ్లోకి వెళ్ళి అండాశయాల దగ్గర డై పడుతుందా లేదా అనేది మనకి ఎక్స్రేలో స్పష్టంగా కనిపిస్తుంది. సో ట్యూబ్స్ కనుక రెండు ఓపెన్ ఉంటే ఇక్కడంతా డై వచ్చి ఈ ట్యూబ్స్లో డై వచ్చి ఇక్కడ పట్టడం అనేది క్లియర్గా మనకి ఎక్స్రే ఫిల్మ్లో కనిపిస్తుంది. ఎక్కడన్నా బ్లాక్ ఉంటే ఆ పోర్షన్ వరకే మనకి డై వెళ్ళడం జరుగుతుంది. గర్భసంచి లోపల ఏమన్నా లోపాలు ఉన్నా, రెండు భాగాలుగా ఉన్నా, అడ్డుగోడు ఉన్నా, లేకపోతే ఇంకేదన్నా మనకి ఎటువంటి లోపాలు ఉన్నా కూడా ఈ HSG అనే టెస్ట్లోనే మనకి తెలుస్తుంది అండ్ కనబడుతుంది కూడా. సో HSG అనే టెస్ట్లో మనకి ట్యూబ్స్ అనేవి ఓపెన్ ఉన్నాయా లేదా తెలుస్తుంది, గర్భసంచిలో ఏమన్నా లోపాలు ఉన్నాయా లేదా అనేది కూడా తెలుస్తుంది. సో HSG టెస్ట్లో ట్యూబ్ బ్లాక్ ఉంటే నెక్స్ట్ ఏం చేయాలి? సో నార్మల్గా మనకి ట్యూబ్లో ఒక్కొక్కసారి ఒకవైపు బ్లాక్ ఉందని రావచ్చు, రెండు వైపులు బ్లాక్ ఉందని రావచ్చు. సో ఒకవైపే బ్లాక్ ఉంటే ఎటువైపు అయితే ట్యూబ్ బ్లాక్ ఉందో అటువైపు అండాశయం నుంచి అండం విడుదలైతే మనకు pregnancy వచ్చే అవకాశం ఉండదు. బట్ ఇంకొక వైపు ఓపెన్ ఉంటుంది కాబట్టి అటువైపు రిలీజ్ అయిన మంత్లో pregnancy వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వీళ్ళకి సహజంగా pregnancy రావడానికి అవకాశం అయితే ఉంటుంది. రెండో ట్యూబుల్ బ్లాక్ అయినట్టుగా మనకి రిపోర్ట్ వస్తే మాత్రం సాధారణంగా వీళ్ళకి సహజంగా pregnancy రావడానికి కానీ మనకి ఐయుఐ అనే ప్రాసెస్ ద్వారా కానీ అవకాశం ఉండదు. వీళ్ళకి టెస్ట్ ట్యూబ్ బేబీ ప్రాసెస్ అనేది చేయాల్సిన అవసరం ఉంది. HSG report ఖచ్చితంగా మనకి కరెక్ట్గా వస్తుంది అన్న నమ్మకం అయితే ఉండదండి. చాలాసార్లు పేషెంట్కి బాగా పెయిన్ ఉన్నా, వాళ్ళు బాగా బిగబట్టినా కూడా ఒక్కొక్కసారి బ్లాక్ లేకపోయినా ఉన్నట్టుగా కనిపించవచ్చు. సో ఇటువంటి డౌట్ కనుక మాకుంటే యూజువలీ మనకి కార్నువల్ స్పాజమ్ అని అంటాం. అంటే డై ఓన్లీ గర్భసంచిలోకి వెళ్ళింది, ట్యూబ్లోకి అసలు ఎంటరే అవ్వలేదు, రెండు ఈ లెవెల్లో బ్లాక్ అయ్యి ఉంటే ఎక్కువ శాతం పేషెంట్ బిగబట్టింది అని మనకు అనిపించి మనము కావాలంటే లాప్రోస్కోపీ చేసి దీన్ని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. బట్ వేరే లెవెల్స్లో యూజువలీ బ్లాక్ అనేది ఉంటే యూజువలీ ఆ రిపోర్ట్ కరెక్ట్గానే ఉంటుంది. సో ఒకసారి ట్యూబ్ బ్లాక్ అని HSGలో వస్తే లాప్రోస్కోపీ చేయడం వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా అంటే లాప్రో హిస్ట్రోస్కోపీ చేసి క్యాన్యులేషన్ ద్వారా కొన్ని కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న బ్లాక్స్ ఉంటే ఓపెన్ అయ్యే అవకాశం ఉంది. బట్ ఇది అందరికీ పాసిబుల్ కాదు, ఎందుకంటే మనకి ఎక్కువ శాతం ట్యూబ్స్ ఇన్ఫెక్షన్ వల్ల బ్లాక్ అవుతుంది కాబట్టి ట్యూబ్ మొత్తం డ్యామేజ్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి లాప్రోస్కోపీ ద్వారా ఈ ట్యూబ్ ఓపెన్ అయ్యే అవకాశం కొంచెం లిమిటెడ్గానే ఉంటుంది. సో దానికి మళ్ళీ పేషెంట్ ఖర్చు పెట్టి అనస్థీసియా ఇచ్చి ఇంత చేసిన తర్వాత బ్లాక్ కనుక ఉంటే మళ్ళీ టెస్ట్ ట్యూబ్ బేబీ ప్రాసెస్కి వెళ్ళే అవసరం పడుతుంది కాబట్టి ఎక్కువ శాతం రెండు ట్యూబ్స్ బ్లాక్ ఉంటే టెస్ట్ ట్యూబ్ బేబీ ప్రాసెస్కి మేము సజెస్ట్ చేస్తాం. సో HSG అనే సింపుల్ టెస్ట్ తోటి ట్యూబ్స్ అనేవి ఓపెన్ ఉన్నాయా లేదా తెలియడానికి అవకాశం ఉంటుంది. అండ్ దీనిపైన నెక్స్ట్ ట్రీట్మెంట్ అనేది ఆధారపడి ఉంటుంది. Thank you.